కాకినాడ జిల్లా పిఠాపురంలో సంచలనం రేకెత్తించిన లోడు లారీల మాయం కేసులను పిఠాపురం పోలీసులు ఛేదించారు. ఈ నెల 5వ తేదీన పిఠాపురంలో పార్కింగ్ చేసిన ఆయిల్ ప్యాకెట్ల లారీను ఆరుగురు వ్యక్తులు గల ముఠా మాయం చేసింది. అయితే ఆయిల్ లోడ్ లారీ తీగ లాగితే గతంలో చేసిన నూకల లోడ్ లారీకు సంబంధించిన డొంక కూడా కదిలింది. ఈ కేసు దర్యాప్తులో సుమారు 57 లక్షల విలువ గల రెండు లోడు లారీలను పిఠాపురం పోలీసులు రికవరీ చేశారు. పైగా ఇప్పుడు అరెస్ట్ చేసిన నలుగురు నిందితుల్లోనూ ఇద్దరు జనసేన పార్టీకు చెందిన వారిగా నాయకులతో ఉన్న ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. దానితో ఏ పార్టీకి చెందిన వారైనా చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయని పిఠాపురం సర్కిల్ ఇన్స్పెక్టర్ జి శ్రీనివాస్ మీడియా సమావేశంలో వెల్లడించారు.
పిఠాపురం సర్కిల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని కుంతి మాధవస్వామి టెంపుల్ దగ్గర పార్క్ చేయబడినటువంటి ఈ సన్ఫ్లవర్ ఆయిల్ లోడ్ చేయబడినటువంటి వెహికల్ చోరీ చేయబడింది. దొంగతనం చేయబడినటువంటిది జరపటం అనేటువంటి జరుగుతున్నటువంటి సమయంలో ఈరోజు మధ్యాహ్నం ఏదైతే చేబ్రోలు నుంచి వజ్రకోటం వెళ్ళేటువంటి పుంత రోడ్లోని ఒక బుషెస్లోని ఒక రెండు లారీలు, తర్వాత ఒక ట్రాక్టర్ మీద లోడ్ చేస్తున్నటువంటి ఈ ముద్దాయిలందరినీ కూడా చుట్టుముట్టి వాళ్ళందరినీ కూడా పట్టుకుని ఆ ఏరియాలో కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఈ ఎవరైతే ఈ ముద్దాయిలు ఈ బెల్లంకొండ రవితేజ అనేటువంటి గతంలో కూడా ఈయన లారీ బియ్యం లోడు చోరీ చేసినటువంటి వ్యక్తిగా గుర్తించడం జరిగింది. ఈయనకి అసోసియేట్ చేసినటువంటి నాగిరెడ్డి నాగ సతీష్ ఒక ముద్దాయిని కూడా అరెస్ట్ చేసాం. అలాగే గంజి సురేష్, ఏదైతే టెంపరీగా నేను డ్రైవింగ్ చేస్తాననేటువంటి చెప్పినటువంటి వ్యక్తిని కూడా, ఆ ఇన్ఫర్మేషన్ ఇచ్చినటువంటి వ్యక్తిని కూడా, ఈ ముగ్గురిని కూడా ఈ చోరీ చేసినటువంటి వ్యక్తులుగా అరెస్ట్ చేయటం. అలాగే ఈ చోరీ సొత్తుని మేము కొంటాం అనేటువంటి వ్యక్తులు కూడా అక్కడ ఎవరైతే నందిపాటి వీర సుబ్రహ్మణ్యం అలియాస్ వీరబాబు అనేటువంటి ఆయన కూడా ఈ నలుగురిని ఆ ప్లేస్లో అరెస్ట్ చేసి, తర్వాత అదే సమయంలో అక్కడి నుంచి ఇద్దరు వ్యక్తులు పరారయ్యారు. ఒక ట్రాక్టర్ కూడా ఆ ఏరియాలో ఉండటం, అదే సమయంలో అశోక్ లైలాండ్ ఒక వెహికల్ కూడా ఆ ఏరియా నుంచి వెళ్ళిపోవటం అనేటువంటి జరిగింది. ఇంకా అంటే ఇద్దరు ముద్దాయిలను ఇంకా మేము ఈ కేసులో అరెస్ట్ చేయవలసి ఉన్నది. ఈ అరెస్ట్ చేసి అక్కడ ఉన్నటువంటి రెండు లారీలు ఏదైతే చోరీ కాబడినటువంటి రెండు లారీలు, అందులో ఉన్నటువంటి ప్రాపర్టీ ఏదైతే ఆయిల్ లోడు దగ్గర దగ్గర 40 6 లక్షల ప్రాపర్టీని, అలాగే నూకల లోడ్లో ఉన్నటువంటి 9 లక్షల ప్రాపర్టీని కూడా మేము సీజ్ చేసి ఎంటైర్ ప్రాపర్టీని ఇదంతా కూడా సీజ్ చేసి కోర్టుకి వీళ్ళందరికీ కూడా రిమాండ్ రిపోర్టు రెడీ చేసి జ్యుడిషియల్ మేజిస్ట్రేట్ కోర్టుకి ఇవాళ హాజరుపరుస్తాం అనేటువంటిది కూడా ఈ మీడియా మిత్రుల సమక్షంలో తెలియజేస్తున్నాం. ఇందులో ఖచ్చితంగా ఈ ఏదైతే అశోక్ లేలాండ్ ఒకటి మిస్ అయిందని అనుకుంటున్నామో దాంట్లో ఇంకా 60 బాక్సులు ఇంకా రికవరీ చేయవలసి ఉన్నది, అది కూడా రికవరీ చేస్తామనేటువంటిది కూడా తెలియజేస్తున్నాం. ఈ లారీ ఓనర్స్ ఎవరైనా ఉన్నారో వాళ్ళకి మా పోలీసు వారి తరపున విజ్ఞప్తి ఏంటంటే కనుక ఖచ్చితంగా ఇలాంటి లారీలు ఈ పట్టు ఏదైతే టెక్నాలజీ ఉపయోగించి ఈ కేసును అనేటువంటిది డిటెక్ట్ చేయడం జరిగింది. ఈ టెక్నాలజీలో కూడా ఈ దొంగలు దొరక్కోకుండా ఉన్నటువంటిది దొరికే విధంగా వీళ్ళందరూ కూడా GPS system కూడా ఈ లారీలో వేసుకోవాలనేటువంటిది ఒకటి. ఏ అయితే లారీ పార్క్ చేసేటువంటి ఏ ఏరియాలో ఉన్నాయో అక్కడ సీసీ ఫుటేజ్ కూడా పెట్టుకుంటే బాగుంటుంది అనేటువంటిది ఒక అడ్వైజ్ చేస్తున్నాం. నూకల్ లారీ అనేటువంటిది 3వ తారీఖుని దొంగతనం చేయబడింది. ఈ ఏదైతే ఆయిల్ లారీ అనేటువంటిది 5వ తారీఖు నైట్లో 6వ తారీఖుని దొంగతనం చేయబడింది. ఈ రెండు కూడా ఒకే పక్కన పెట్టి వీళ్ళు ఈ ఏదైతే ఈ ప్రాపర్టీ ఉన్నారో సేల్ చేయాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నప్పుడు అందరూ కూడా కలిసి దొరికారు. అందరికీ కూడా ఇన్వాల్వ్మెంట్ ఉన్నది. ఇది ఒక 2-3 రోజుల నుంచి కూడా మన మీడియా మిత్రుల ద్వారా మేము తెలుసుకున్నాం. ఏ విధమైనటువంటి ఏదైతే పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ కానీ ఏమీ లేదు. ఖచ్చితంగా ఎంత పెద్ద వ్యక్తి అయినా సరే వాళ్ళని ఖచ్చితంగా చట్ట ప్రకారంగా శిక్షిస్తారనేటువంటిది మేము అందరం కూడా మీడియా మిత్రుల ద్వారా కూడా తెలియజేస్తున్నాం. ఏంటంటే కూటమి ప్రభుత్వం తర్వాత వారున్నారు వీరున్నారు అనేటువంటి ఊహాగానాలు కూడా వస్తున్నాయి. ఇప్పుడు వరకు మాకు ఏ విధమైనటువంటి ఇవి ఇందులో కనపడలేదు అనేటువంటిది కూడా మీడియా మిత్రుల ద్వారా మేము తెలియజేస్తాం. పార్టీలో సభ్యత్వాలు ఉండొచ్చు, లేకపోతే కూటమిలో పనిచేస్తూ ఉండొచ్చు, లేకపోతే పాత పార్టీల్లో పనిచేస్తూ ఉండొచ్చు. కానీ ఊహాగానాలు రకరకాలుగా చెప్తున్నటువంటిదే కాదు, ఎవరినైనా సరే చట్ట ప్రకారంగా శిక్షిస్తాం, చట్ట ప్రకారంగా చర్య తీసుకుంటాం అనేటువంటిది మేము తెలియజేస్తున్నాం. ఇందులో ఎవరైతే ఉన్నారో A1, A2, A3 వీరందరూ కూడా పిఠాపురం వారు చెందినటువంటి వ్యక్తులు.
వార్తల్లోని ముఖ్యాంశాలు మరోసారి. Kakinada smart city passenger auto owners and drivers association ఆధ్వర్యంలో వివిధ ఆటో స్టాండ్లకు చెందిన ఆటో డ్రైవర్స్ భారీ ర్యాలీ. ఆటో డ్రైవర్స్కి జీవన భద్రత కల్పించాలని డిమాండ్. కాకినాడలో సందడి చేసిన సినీ నటి నిధి అగర్వాల్. దేవాలయం వీధిలో నూతనంగా ఏర్పాటు చేసిన ఇమ్మడి సిల్వర్ జ్యువెలరీ 11వ షోరూం ప్రారంభం.
కాకినాడ జిల్లా పిఠాపురంలో సంచలనం రేకెత్తించిన లోడు లారీల మాయం కేసులను ఛేదించిన పోలీసులు. సుమారు 57 లక్షల విలువ గల 2 లోడు లారీలు రికవరీ చేసి నలుగురు నిందితులను అరెస్ట్ చేసినట్లు వెల్లడించిన పిఠాపురం సర్కిల్ ఇన్స్పెక్టర్ జి శ్రీనివాస్. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.